Okay sir. Okay sir.
ఒక్క సెకండ్, రామన్ రావు వాళ్ళు వస్తున్నారు.
వచ్చారు. రవి రమణ రావు గారు.
ఓకేనా? ఓకేనా?
కొంచెం కెమెరా
మెల్ల మెల్లగా మెల్లగా మెల్లగా.
రైట్ రెడీ.
సంక్రాంతి సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు తెనాలికి వస్తున్నారని ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా janasena party తరఫున జన సైనికులు, కార్యకర్తలు, నాయకులు, తెనాలి ప్రజలందరూ కూడా ఆయన ఘనంగా ఆహ్వానించాలని, ఆయన కూడా రోజంతా ఇక్కడ గడిపి రైతాంగంతో సమావేశమై, అదేవిధంగా మహిళలతో కూడా ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకుని పండగ పూట ఒక మంచి వాతావరణంలో భవిష్యత్తులో ఇక్కడ చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, ఏ విధంగా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త కొత్త ఆలోచనలు రావాలి, ప్రత్యేకంగా రైతుల గురించి కానివ్వండి, మహిళల గురించి కానివ్వండి, వీటి గురించి విశ్లేషించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. పెదరావూరులో మా పొలంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఒక మంచి పండుగ వాతావరణం తీసుకొచ్చే విధంగా భోగి మంటలు కూడా వేసుకుంటూ ఉంటాం. ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. సో రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, సాంప్రదాయబద్ధంగా చేయాల్సిన సంక్రాంతి పండుగ అప్పుడు చేస్తున్న కార్యక్రమాలు, వీటన్నిటిని కూడా దాంట్లో ఆయన కోసం ఏర్పాటు చేశాం. రోజంతా గడుపుతారు ఇక్కడ కళ్యాణ్ గారు 13వ తారీఖున. సో ఆ రోజు తెనాలి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవాలని పేరు పేరున పార్టీ తరఫున మా అందరినీ ఆహ్వానిస్తూ ఘనంగా పవన్ కళ్యాణ్ గారిని స్వాగతించాలని, ఈ ప్రాంతానికి ఈ సంవత్సరం ప్రత్యేకంగా రైతులు గత సంవత్సరం బాగా నష్టపోయారు. అటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికి సస్యశ్యామలంగా ఎంతో వైభవంగా చక్కటి పండుగ మనం జరుపుకుంటే భవిష్యత్తులో కూడా మన భావితరాలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి ఆలోచన, కొత్త పథకాలు ఇవన్నీ కూడా జనసేన మేనిఫెస్టోలో వచ్చేటట్టు ఒక ప్రయత్నం మేము అందరం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన సందర్భంగా మీరు కూడా అందులో పాల్గొనమని మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తాం.
ఎక్కడి నుంచి వస్తారు సార్? అక్కడ గన్నవరం.
విజయవాడలో పార్టీ ఆఫీస్ నుంచి ఆయన బయలుదేరి డైరెక్ట్ గా నేరుగా తెనాలికి వస్తారు. సో ఆ రూటు అవన్నీ ఇంకా డిసైడ్ చేసుకుంటారు పోలీసు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.